Hi friends, welcome to Kavitha maths class. Everyday మా ఛానల్లో ఫ్రీగా మ్యాథ్స్ క్లాసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మనం profit and loss నుంచి మోడల్ టూ ప్రాబ్లమ్స్ ని చూసుకుందాం. Market price, discount, cost price, selling price మధ్య సంబంధం ఏంటనేది చూసుకుందాం. మోడల్ టూలో ఉపయోగించే కొన్ని ముఖ్యమైన ఫార్ములాస్ ని చూద్దాం. సెల్లింగ్ ప్రైస్ ని కనుక్కోవడానికి ఫార్ములా ఏంటంటే market price minus discount, market price minus M P minus discount. Discount percentage ని కనుక్కోవడానికి ఫార్ములా ఏంటంటే discount by discount by market price into hundred. Profit percentage ని కనుక్కోవడానికి ఫార్ములా ప్రాఫిట్ పర్సంటేజ్ ని కనుక్కోవడానికి formula profit by cost price into hundred, cost price into hundred. Selling price ని కనుక్కోవడానికి formula cost price cost price ఇచ్చి ప్రాఫిట్ పర్సంటేజ్ ఇచ్చి సెల్లింగ్ ప్రైస్ ని కనుక్కోమంటే సెల్లింగ్ ప్రైస్ ని కనుక్కోవడానికి ఫార్ములా ఏంటంటే hundred plus profit percentage hundred plus profit percentage by hundred into cost price. Market price ని కనుక్కోవడానికి formula selling price selling price into selling price into hundred by hundred minus discount percentage, hundred minus discount percentage. ఈ విధంగా మనం మోడల్ టూలో ఈ ప్రాబ్లమ్స్ యూజ్ చేసి మనం క్వశ్చన్స్ ని క్యాలిక్యులేట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఒక వస్తువు మార్కెట్ ప్రైస్ ఎనిమిది వందల రూపాయలు, డిస్కౌంట్ వచ్చేసి టెన్ పర్సెంటేజ్ అయితే సెల్లింగ్ ప్రైస్ ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లమ్ మనం ఏ విధంగా సాల్వ్ చేయాలంటే ఇక్కడ మనకి డిస్కౌంట్ ఎంత ఇచ్చాడు? టెన్ పర్సెంటేజ్ ఇచ్చాడు. Discount ten percentage ten percentage of market price. అప్పుడు ఏ విధంగా రాసుకోవాలి? Ten by hundred into market price value ఎంత? Eight hundred rupees. ఈ టూ జీరోస్ కి టూ జీరోస్ కి క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు మనకి డిస్కౌంట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అవుతుంది. డిస్కౌంట్ వచ్చేసి ఎయిటీ రూపీస్.
Discount equal to eighty rupees. అప్పుడు మనకి సెల్లింగ్ ప్రైస్ కి ఫార్ములా ఏంటి? Selling price equal to market price minus discount. Market price minus discount. Market price value ఎంత? Eight hundred rupees. Eight hundred rupees minus discount వచ్చేసి ఎయిటీ రూపీస్. ఎయిట్ హండ్రెడ్ లో నుంచి ఎయిటీ తీసేసినట్లయితే సెవెన్ ట్వంటీ రూపీస్ మనకి సెల్లింగ్ ప్రైస్ వస్తుంది. ఆన్సర్ వచ్చేసి మనకి selling price equal to seven twenty rupees. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఎగ్జాంపుల్ టూ చూసుకుందాం. ఒక వస్తువు market price fifteen hundred rupees, shopkeeper twenty percentage discount ఇచ్చాడు, అయినా కూడా ట్వెల్వ్ పర్సెంటేజ్ ప్రాఫిట్ వచ్చింది. అయితే వస్తువు సిపి వాల్యూ ఏంటనేసి అంటున్నారు. ఈ ప్రాబ్లం మనం ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలంటే ఇక్కడ మనకి డిస్కౌంట్ ఎంత పర్సెంటేజ్ ఇచ్చాడు? Twenty percentage. Discount వచ్చేసి ట్వంటీ పర్సెంటేజ్ ఇచ్చాడు. మనం ఫస్ట్ డిస్కౌంట్ కనుక్కోవాలి. డిస్కౌంట్ వచ్చేసి ట్వంటీ పర్సెంటేజ్. డిస్కౌంట్ డిస్కౌంట్ వచ్చేసి ట్వంటీ పర్సెంటేజ్ ఆఫ్ ఇక్కడ మార్కెట్ ప్రైస్. ఇప్పుడు మనం డిస్కౌంట్ అని కనుక్కుంటున్నాం. Twenty by hundred into market price ఎంత? Fifteen hundred. Fifteen hundred ఈ టూ జీరోస్ కి టూ జీరోస్ కి క్యాన్సిల్ అవుతుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ వచ్చింది. త్రీ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ వచ్చింది. అయితే మనం నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి? ఎస్పి వాల్యూ కనుక్కోవాలి. S P value equal to market price minus discount. Market price minus discount. ఇక్కడ మనకి మార్కెట్ ప్రైస్ ఎంత? మార్కెట్ ప్రైస్ వచ్చేసి fifteen hundred rupees. Market price వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. డిస్కౌంట్ వచ్చేసి three hundred rupees. S P value ఎంత వచ్చినట్టు? S P equal to twelve hundred rupees వస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. అయితే మనల్ని ఏం కనుక్కోమంటున్నాడు ఇక్కడ? ఫస్ట్ సిపి వాల్యూ ఎంత అనేసి అంటున్నాడు. సిపి వాల్యూ కనుక్కోమంటున్నాడు. సిపి వాల్యూ కనుక్కోవాలంటే ఎస్పి ఈక్వల్ టు ఫార్ములా ఏంటి? Hundred plus profit percentage profit percentage by hundred into hundred into C P hundred into C P. ఇక్కడ మనకి ఎస్పి వాల్యూ ఎంత వచ్చింది? Twelve hundred rupees. తర్వాత హండ్రెడ్ ప్లస్ ప్రాఫిట్ వచ్చేసి ప్రాఫిట్ ట్వెల్వ్ పర్సెంటేజ్ ఇచ్చాడు. ప్రాఫిట్ వచ్చేసి ట్వెల్వ్ పర్సెంటేజ్ ఇచ్చాడు by hundred into C P value మనం కనుక్కోవాలి, ఫైండ్ అవుట్ చేసేది. అప్పుడు సిపి ఈక్వల్ టు ఏమవుతుంది? Twelve hundred into hundred by twelve hundred into hundred by One one two, one one two, one one two. అప్పుడు ఏమవుతుంది మనకి? సిపి వాల్యూ ఎంత అవుతుంది? సిపి వాల్యూ వచ్చేసి సింప్లిఫై చేసినట్లయితే one zero seven two point four two, one zero seven two point four two rupees. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. One zero seven two point four zero ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఎగ్జాంపుల్ త్రీ చూసుకుందాం. ఒక వస్తువు market price thousand rupees, S P value వచ్చేసి eight fifty rupees, discount percentage ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం మనం ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలంటే ఇక్కడ ఫస్ట్ మనకి ఏమి ఇచ్చారు? డిస్కౌంట్ పర్సంటేజ్ ని ఎంత అనేది ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. డిస్కౌంట్ పర్సంటేజ్ ని ఎంత అనేది ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. Discount equal to discount equal to market price minus market price minus selling price, market price minus selling price. Market price ఎంత? Thousand rupees. Selling price వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ. డిస్కౌంట్ ఎంత వస్తుంది మనకి? డిస్కౌంట్ వచ్చేసి ఎంత వస్తుంది? థౌజండ్ లో నుంచి ఎయిట్ ఫిఫ్టీన్ తీసేస్తే వన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. ఇప్పుడు మనం డిస్కౌంట్ పర్సంటేజ్ ని కనుక్కోవాలి. Discount percentage, discount percentage equal to discount by discount by discount by discount percentage equal to discount by M P into market price into hundred. ఇప్పుడు డిస్కౌంట్ ఎంత మనకు వచ్చింది? One fifty by market price వచ్చేసి ఎంత? Thousand rupees into hundred. ఈ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది, ఈ జీరోకి ఈ జీరోకి క్యాన్సిల్ అవుతుంది. అంటే మనకి డిస్కౌంట్ పర్సంటేజ్ ఎంత వచ్చింది? డిస్కౌంట్ పర్సంటేజ్ వచ్చేసి fifteen percentage. Discount percentage equal to fifteen percentage మనకి ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఇది మనకి ఆన్సర్ అవుతుంది.